అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలో నీ సన్నిధిలో మేము నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణంను బట్టి నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా నాయన, ఈ దినమంతా కూడా మీరు మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడి మమ్మల్ని ఈ సమయంలో చేర్చి ఉన్నారు. దేవా, మా అనుదిన ప్రయాణములలో మేము ఏ వాహనములలో ప్రయాణం చేసినప్పటికీ, ఎక్కడ నడిచినప్పటికీ తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నారు. తండ్రి, మీ కృప మీ కరుణ లేకపోతే మేమేమైపోతాము. దేవా ప్రభా, మరి మా కుడి ప్రక్కన మీరు మాకు నీడగా ఉంటూ పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడుతూ వస్తున్నారు నాయన. నీకే వందనములు. మా ఉద్యోగ జీవితంలో మాకు ఇచ్చిన జయమును బట్టి నీకు వందనములు. ఉత్తమంగా మేము పనిచేసి ముగించుకొని తండ్రి క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాము. మా ప్రభానైనా పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి వచ్చి ఉన్నారు. తండ్రి ప్రభా, వారు రాస్తున్న పరీక్షలు చక్కగా రాస్తున్నందుకు, చక్కగా చదువుకుంటున్నందుకు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి సమయంలో కుటుంబంతో కొంత సమయం గడపడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. తండ్రి నాయన, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రి ప్రార్థనలో మేము ధ్యానించుకోవడానికి 139వ కీర్తన 6వ వచనంలో 16వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను. ఈ మాటలను బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాము. నన్ను గురించి నీకు సమస్తం తెలుసు. అవును ప్రభా, నేను పిండముగా ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి. అంటే మేమెంత ధన్యులం. నీవే మమ్మలను నిర్మించావు, నీవే మమ్మలను సృష్టించావు. కాబట్టి తండ్రి, మా గురించి సమస్తము నీకు తెలుసు. మా తండ్రి దేవా, మా పట్ల మీరు అత్యంత శ్రద్ధ ఆసక్తి కలిగినటువంటి దేవుడై తండ్రి మమ్ములను నిర్మించినటువంటి దేవుడు. మా తండ్రి, ప్రతి విషయంలోనైనా మీరు ఎంతో శ్రద్ధ తీసుకొని మమ్మల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సృష్టించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా యొక్క జీవితం గురించి నీకు సమస్తము ముందుగానే తెలుసు. ఎందుకంటే మేము మాకు కలిగిన ఎముకలు కూడా నీకు మరుగై ఉండలేదు. అలాగే మా దినాలు మేము మా జీవనము ఇంకా ప్రారంభం కాకముందే, మేము ఈ లోకంలో జీవించడం ప్రారంభం కాకముందే మీరు మా దినాలన్నీ కూడా లెక్కించి ఉన్నారంటే ఎంత గొప్ప అద్భుతం తండ్రి. నీకు తెలుసు మేము ఎప్పుడు మరణిస్తాము, మా జీవితంలో ఏం జరుగుతుందో, మా జీవితము ఎలాంటి టర్న్స్ తీసుకుంటుందో మీకు తెలుసు, మేము ఎలా జీవిస్తామో నీకు తెలుసు తండ్రి ప్రభా. మేము నీ పైన ఆధారపడితే, నీ ప్రణాళికను తెలుసుకొని సరిగా జీవించగలిగితే మీరు మమ్మల్ని ఎంతో చక్కగా జీవింపజేస్తారు. కాబట్టి మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితము మా ఇష్టం కాదు, మా జీవితంలో ప్రతి పరిస్థితి కూడా నీ చేతులలో ఉన్నది. మేము ఏ కుటుంబంలో పుట్టాలి, ఏ ఇంట్లో పుట్టాలి, ఏ గ్రామంలో పుట్టాలి, ఏ సిటీలో పుట్టాలి, ఎక్కడ మేము జీవించాలి, ఏ పని చేయాలి, సమస్తం కూడా నీవు రాసి ఉంటున్నావు తండ్రి ప్రభా. మా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములై ఉన్నాయి. కాబట్టి తండ్రి, మీరు అన్నీ కూడా నిర్ణయించి ఉండగా తండ్రి మేము ఏ పాటి వారం నాయన. మా తండ్రి, మా అవయవములు దినదినములు దినదినము రూపించబడుతుంటుండగా అవన్నీ కూడా నీ గ్రంథంలో లిఖితంలో ఉన్నాయి. మరి ఇంత గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం కాబట్టి మా జీవితాలలో మేము ఎంతగానో సంతోషంగా మరి నీ పైన ఆధారపడితే, నీ యొక్క ప్రణాళికను మేము చక్కగా తెలుసుకుంటే, నీ మార్గం లేవో మేము తెలుసుకోగలిగితే, నీ చిత్తం ఏదో మేము తెలుసుకోగలిగితే మేము చక్కగా జీవించగలం తండ్రి. అలాంటి కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గొప్ప దేవుడవు తండ్రి, మా జీవితాలను మీరు పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా యొక్క మేము పుట్టక ముందే మమ్మల్ని గురించి సమస్తం తెలిసినటువంటి దేవ, మమ్మల్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మాకు విలువైన ఒక జీవితాన్ని ఇచ్చావు తండ్రి. ఆ జీవితాన్ని మేము సంపూర్ణంగా నీ కొరకు జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు మాతో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు, మా పట్ల నీవు శ్రద్ధ తీసుకుంటున్నావు తండ్రి. నీవు మా సృష్టికర్తవు కాబట్టి మేము నీ పైన విశ్వాసంతో జీవించడానికి మాకు కృప అనుగ్రహించమని, నీవు నిజమైన దేవుడవని, సజీవుడమైన దేవుడవని మేము ఎరిగి నీ బిడ్డలుగా మేము జీవించగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో ఈ సమయంలో ఈ విధమైన ప్రార్థనతో మేము తండ్రి మా కుటుంబం అంతా కూడా అనేక విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేస్తున్నాం, అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి నాయన. ప్రతి ఒక్కరూ కూడా నాయన ఈ ప్రార్థనలలో మరి ఉంటుండగా మరి ఎవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరతను కూడా తీర్చి, కొరతలు తీర్చి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము.
మా కుటుంబాలన్నింటిని కూడా దీవించండి. కుటుంబాలలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ముఖ్యంగా వృద్ధులను దీవించి వారిని మీ కాపుదలలో క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. మరి చిన్న బిడ్డలను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయండి ప్రభా. వారు నీ యందు భయభక్తులతో జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని చక్కగా పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా ప్రభా, యవ్వన బిడ్డను దీవించండి. వారందరూ చదువుకుంటుండగా మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. వారికి మీ కాపుదల, మీ భద్రత వారికి అనుగ్రహించండి. శోధనలలో చిక్కుకొనకుండా వారిని కాపాడండి ప్రభా. మరి నీవెల్లప్పుడూ వారితో ఉండాలని మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నతమైన స్థాయికి వారు రాగలుగుటకు కృప చూపించండి తండ్రి. మా ప్రభా, మరి దూరదేశాలలో ఎంతోమంది చదువుకుంటున్నారు. వాళ్ళను కూడా మీరు దీవించమని, వాళ్ళను కూడా మీ సన్నిధిలో మీరు కాచి రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళని బట్టి, వివాహాలు కుదిరిన వారిని బట్టి, అలాగే తండ్రి మరి కన్సీవ్ అయిన వార్తను విన్న వారిని అందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. వారందరూ ఎంతో సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు ప్రభా. నీకు వందనాలు తండ్రి. మా ప్రభా, ఎంతోమంది వారి యొక్క బిజినెస్ చక్కగా వర్ధిల్లుతున్నందుకే నీకు వందనములు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా అలాగా అభివృద్ధిలోనికి రావాలని మేము ప్రార్థిస్తున్నాము. అయితే కొరతలు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ఉద్యోగాలు లేవని దుఃఖంలో ఉన్నారో, వివాహాలు కుదరలేదని దుఃఖంలో ఉన్నారో, ఇంకా సంతానం లేదని ఎంతమంది ఆశపడుతూ ఉన్నారో తండ్రి, అలాంటి వారందరినీ కూడా మీరు కనికరించి వారికి అందరికీ కూడా తప్పకుండా వారి కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం. మీరు సమస్తం ఎరిగిన దేవుడు ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి తగిన సమయంలో చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది దుఃఖంలో ఉన్నారో వాళ్ళని మీరు లేవనెత్తండి. మంచి జ్ఞానంతో వాళ్ళను సరైన రీతిగా కొనసాగుటకు పునరుద్ధరించబడి వారు జీవించడానికి మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరైతేనైనా ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వాళ్ళని బట్టి, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించి నాయన క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడవు తండ్రి మా ప్రభా, మరి వారికి ఎలాంటి ట్రీట్మెంట్ కావాలో అది నాయన తగిన సమయంలో దొరికి ప్రభా ఏ డ్యామేజ్ జరగకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నాయన, ఇంకా ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, మరి ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో, ఐసీలలో ఉన్న వారిని, మరి వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు ఎరుగుదురు ప్రభా, ప్రతి ఒక్కరి జీవితము మీరు ఎరుగుదురు, మరి వారి యొక్క కష్టమును మీరు ఎరుగుదురు తండ్రి. కృప చూపించి మరి నెమ్మదిని వారికి అనుగ్రహించండి. మా బాధను వేదనను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యంతో వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఆ కుటుంబ సభ్యులు ఎంతగానో ఆందోళన చెందుతున్నారు. ఎంతోమంది ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు నాయన. మీరే సహాయం చేసి వారికి తగిన మంచి కృపను, సహాయంను అనుగ్రహించి నాయన ఇబ్బందులు పడకుండా తండ్రి త్వరగా నాయన వారు ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా చక్కగా మరి ఓపికతో సహనంతో పనిచేయనట్టుగా సహాయం చేయండి. రాత్రి వేళ డ్యూటీలు చేసిన వారిని దీవించి వారికి మీ కాపుదలను అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా ఎంతమంది అయితే రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నారో, ఎంతోమంది సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు, ఇంకా ఇతరులు అనేక మంది నాయన ప్రభా మరి రాత్రులు పనులు చేస్తున్నారు. వాళ్ళని అందరినీ కూడా మీరు కరుణించండి, కాపాడండి. వారికి తగినటువంటి కాపుదలను అనుగ్రహించమని, అప్రమత్తతతో ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఈ సమయంలో ఎవరైతే రాత్రులు ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను కూడా మీరు దీవించండి. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణంలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు జరగకుండా, ఆకస్మికంగా అనారోగ్యానికి గురి కాకుండా ప్రతి ఒక్కరిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా దేవ, దుఃఖిస్తున్న వాళ్ళను, మరణిస్తున్న వాళ్ళను, శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళను, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, దిక్కులేని అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను, వీరందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. ఎంతమందినైనా అన్యాయానికి గురై ఉన్నారు, ఎంతమంది అక్రమానికి గురై ఉన్నారు, వారిని అందరినీ కూడా మీరు కనికరించి నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. న్యాయం జరిగించండి తండ్రి. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగించే దేవుడవు నీవే ప్రభా. మీరు సహాయం చేసి అన్యాయం పొందుతున్నటువంటి, అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు దయగల దేవుడవు. మరి ప్రతి కష్టమును, ప్రతి ఒక్కరి హృదయమును ఎరిగినటువంటి దేవుడవు. మా తండ్రి దేవా, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడవు తండ్రి, సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఎంతమంది రక్షణ లేకుండా ఉన్నారో వాళ్ళను కూడా మీరు కనికరించండి. వారి హృదయాలలో ఉన్నటువంటి ఏ అడ్డంకి వారిని నిన్ను అంగీకరించకుండా చేస్తున్నదో, ఏ అపవాద శక్తి నిన్ను అడ్డుకుంటున్నదో నాయన, వాళ్ళని ప్రభా మీరు దయ ఉంచండి ప్రభా. వారిలో ఆ భయంకరమైన ఆ బంధకాల నుంచి యేసు నామములో విడుదలనిచ్చి తండ్రి వారు నిన్ను తెలుసుకునేలాగున, నీ సిలువ విలువను అంగీకరించలాగున కనికరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతో మంది వ్యసనాలకు గురై అందరికీ కూడా వేదనకరంగా ఉన్నారు. ఇంట్లో తల్లిదండ్రులకు, భార్యలకు, పిల్లలకు ఎంత వేదనకరంగా ఉన్నారు నాయన.
దయ ఉంచండి తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చగలిగిన శక్తిమంతుడు తండ్రి. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. వారి కొరకు ఎంతో మంది ప్రార్థనలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ప్రార్థన వినే దేవుడవు నీవే తండ్రి. సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని మీరు కనికరించి వారికి మంచి నిద్రను అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి హృదయ కాఠిన్యాన్ని తొలగించండి. క్షమాపణ లేని గుణాన్ని తీసివేయండి తండ్రి. కోపము, ద్వేషం తీసివేయండి. హృదయంలో ఏ భారము, ఏ వేదన ఉన్నదో అది కూడా తీసివేయండి. నీ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రించుటకు కృప దయచేసి మంచి నిద్రను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మమ్మల్ని ఎంతగానో కాపాడిన దేవుడు, రేపటి దినాన మేము కూడా నూతన దినంలో మరి మేము చేయవలసిన కార్యములు అనేకములు సిద్ధపరచుకొని ఉన్నాము. ఆ పనులన్నీ కూడా మేము చక్కగా చేయగలగడానికి మీరు కృప దయచేయండి. మా ప్రణాళికలు, మా యొక్క ఆలోచనలన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. సమస్తమును చక్కగా నడిపించండి తండ్రి. మేము నిద్రించబోతుండగా మాతో ఉండండి తండ్రి. ఏ తెగులు మా గుడారము సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మా ప్రభానైనా మరి కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడై ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఏ భయాలకు కూడా మేము భయపడకుండా మీరు అన్నీ తప్పిస్తారని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ దూతల కాపుదల నిమిత్తం వందనాలు. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములు, శరీరంలో ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ మాకు కలగకుండా కాపాడమని తండ్రి. మరి మంచి రెస్ట్తో ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.